నమస్తే అండి, నమస్తే అండి, నేను rajak. ఇప్పుడే మళ్ళీ బిగ్ బ్రేకింగ్ ఒకటి అందిందనమాట. శ్రీరెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారంట. పొద్దున్నే సారీలు చెప్పింది. గుడివాడకు సంబంధించిన నాయకులు కేసులు పెట్టినారు. ఓహో, వదిలిపెడితే మామూలుగా లేదు కథ. దానికి సంబంధించి అప్డేట్ చూద్దాం. అంటే శ్రీరెడ్డికి బిగ్ షాక్, ఎస్సీ ఎస్టీ కేసు నమోదు. సో వివరాల్లోకి వెళ్తే నటి శ్రీరెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులు పెట్టినందుకు గాను శ్రీరెడ్డిపై Machilipatnam TDP social media convener ఫిర్యాదు చేయడం అయితే జరిగిందనమాట. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి nara lokesh, హోంమంత్రి అనితలపై గతంలో శ్రీరెడ్డి అసభ్యకర పోస్టులు పెట్టిందని నిర్మల ఎవరైతే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ఆమె నిర్మల అంట తన ఫిర్యాదులు అయితే పేర్కొన్నారు. దళిత మహిళ అయినటువంటి హోమ్ మినిస్టర్ అనిత గారిపై శ్రీరెడ్డి అసభ్యకరంగా మాట్లాడారని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో శ్రీరెడ్డిపై గుడివాడ పోలీసులు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారు. అలాగే మరిన్ని సెక్షన్ల కింద కేసు బుక్ చేసినట్టు తెలుస్తోంది. అటు రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతల రత్నకుమారి గారు కూడా శ్రీరెడ్డిపై నిప్పులు చెరిగారు. శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. CM Chandrababu, deputy CM Pawan Kalyan, హోంమంత్రి అనితలపై శ్రీరెడ్డి తీరు జుగుప్సాకరంగా ఉందని మండిపడ్డారు. ఈ మేరకు సిఐకి ఫిర్యాదు పత్రం అందించారు. ఇక ఇప్పటికే శ్రీరెడ్డిపై రాజమండ్రి రూరల్లోనూ కేసు నమోదైన సంగతి తెలిసిందే. సో ఇప్పుడు నేను మూడు చెప్పా, ఒకటి మచిలీపట్నం, రెండు గుడివాడ, ఇప్పుడు వచ్చేసి రాజమండ్రి రూరల్. ఈ విధంగా మామూలుగా కాదు, అనకాపల్లి, ఇలా ఒకటి కాదు రెండు కాదు వరుస పెట్టి కేసులు పడతా ఉన్నాయి. ఇక అటు పోసాని కృష్ణమురళి మీద కూడా టీడీపీ నేతలు అయితే పోలీసులకు ఫిర్యాదులు అందజేయడం స్టార్ట్ చేసినారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారిపై పోసాని అనుచిత వ్యాఖ్యలు చేశాడని, అసభ్యకర పోస్టులు పెట్టాడని, అసభ్యకర పోస్టులు అయితే నాకైతే తెలియదు కానీ కామెంట్ వ్యాఖ్యలు అయితే చేసినాడు అనమాట, అనుచిత వ్యాఖ్యలు. సో దీని మీద కంప్లైంట్ అయితే ఇచ్చారట. సత్తెనపల్లి, వినుకొండ, నరసరావుపేట పోలీస్ స్టేషన్లో పోసాని మీద కేసులు అయితే నమోదైనాయి. సో మొత్తానికి ఏం లేదు, దాదాపు ఒక 20, 30, 40 స్టేషన్లు అనుకో, రోజుకు ఒకటి వెళ్తాయి నోటీసు. ఆయన ఆ స్టేషన్కి వచ్చి వివరణ ఇచ్చుకోవాలి. ఒక 40 రోజుల పాటు ఆంధ్రాలో టూరే అనుకోవచ్చు. గత వైసీపీ ప్రభుత్వంలో శ్రీరెడ్డి రెచ్చిపోయింది. గత 5 ఏళ్ల కాలంలో దారుణంగా వ్యవహరించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు, మంత్రి nara lokesh గారు, హోంమంత్రి అనితల గారి గురించి చాలా దారుణమైన వ్యాఖ్యానాలు చేసింది. ఆమె తీరును గత 5 ఏళ్లు అందరూ చూశారు. యావత్ మహిళా లోకం అంతా కూడా సిగ్గుపడేలా శ్రీరెడ్డి మాట్లాడడం అయితే జరిగింది. మహిళలు కూడా సిగ్గుపడేలా ఆమె మాటలు ఉన్నాయని చెప్పేసి చంద్రబాబు గారిని, pawan kalyan గారిని ఉద్దేశించి శ్రీరెడ్డి అన్నటువంటి మాటలకి గాను ఇవన్నీ కూడా చూపించి పోలీసులు కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. అందులో భాగంగానే నిన్న ఒంగోలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులపై కేసు నమోదు చేశారు. దీన్ని వెంటనే పరిశీలించి యాక్షన్ తీసుకోవాలని, పోలీసులు వెంటనే శ్రీరెడ్డిని అరెస్ట్ చేయాలని, మళ్ళీ ఇలాంటివి రిపీట్ అవ్వకుండా వెంటనే శ్రీరెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని టీడీపీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పద్మ అయితే పోలీసులకు చెప్పడం అయితే జరిగింది. చెప్పా కదా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో గుడివాడలో, మచిలీపట్నంలో, అనకాపల్లిలో, అదేవిధంగా ఒంగోలులో వరస పెట్టి కేసులు పడుతున్నాయి. సిద్ధంగా ఉండండి ఇంకా అరెస్టులకి. నోరు అదే అంటారు మన పెద్దలు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. అది కంట్రోల్లో లేకపోతే కనుక ఇలాంటి విధ్వంసాలే మనం చూడాల్సి వస్తుంది.